జూన్ 22 నుండి 28 వరకు మేష రాశి వారికి ఎలాంటి వారం ఉంటుందో తెలుసుకుందాం. ఈ వారం వారికి ప్రేమ, కెరీర్, ఆర్థికం, ఆరోగ్యం అంశాలలో పురోగతి కనిపిస్తుంది. సానుకూలతతో ముందుకు సాగండి. మేష రాశి వారఫలాలు. ఈ వారం మేష రాశి వారు వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాల్లో పురోగతి బాటలో నడుస్తారు. మీకు మంచి సంబంధాలు, కెరీర్లో వేగం, తెలివైన ఆర్థిక నిర్ణయాలు లభిస్తాయి. తేలికపాటి వ్యాయామం, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల శక్తి స్థాయిలు పెరుగుతాయి. సలహాలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ముందుకు సాగడానికి కృషిపై దృష్టి పెట్టండి. జూన్ 22 నుండి 28 వరకు మేష రాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ వారం మేషరాశి వారికి నిర్మోహమాటమైన సంభాషణలు బాగా లాభిస్తాయి. ఒంటరిగా ఉన్న వారికి ఆకర్షణీయమైన సంభాషణల ద్వారా కొత్త స్నేహాలు లేదా ప్రేమ సంబంధాలు ఏర్పడవచ్చు. ప్రేమ బంధంలో ఉన్నవారు నిజాయితీగా భావాలను పంచుకోవడం, శ్రద్ధగా వినడం ద్వారా ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకుంటారు. కలిసి నడవడం, మనసు విప్పి మాట్లాడుకోవడం వంటివి మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. ఇద్దరు భాగస్వాములు ఒకరి లక్ష్యాలను, కలలను సహకరించుకున్నప్పుడు నమ్మకం మరింత పెరుగుతుంది. మేష రాశి వారికి నూతన ఆలోచనలకు మద్దతు లభించడంతో కెరీర్ మార్గం ఉజ్వలంగా ఉంది. మీరు స్పష్టమైన ప్రణాళికలను పంచుకున్నప్పుడు, ఫీడ్బ్యాక్ను స్వీకరించినప్పుడు బృంద ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. మీరు ఏదైనా ప్రతిపాదన లేదా పత్రం కోసం ఎదురు చూస్తుంటే, ఇప్పుడు సానుకూల స్పందన లభించవచ్చు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఉపయోగించుకుని నాయకత్వ బాధ్యతలు లేదా మీ నైపుణ్యాలకు తగిన అదనపు బాధ్యతలను స్వీకరించడానికి ప్రయత్నించండి. ఈ వారం మేష రాశి వారి ఆర్థిక జాతకం తెలివైన బడ్జెటింగ్, ఆలోచనాత్మకమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇస్తుంది. ఊహించని ఖర్చులు ఎదురుకావచ్చు. కాబట్టి, మనశ్శాంతి కోసం అత్యవసర పొదుపులను కొనసాగించండి. ఏదైనా ఆలోచనలో పెట్టుబడి పెట్టే ముందు క్షుణ్ణంగా పరిశోధన చేయాలి. ఆర్థిక లక్ష్యాలను నమ్మకమైన స్నేహితుడు లేదా సలహాదారుతో పంచుకోవడం వల్ల పొదుపు ప్రణాళికలపై స్పష్టత లభిస్తుంది. భోజనం ఇంటి నుండి తీసుకెళ్లడం లేదా చిన్నపాటి ఖర్చులపై నిఘా ఉంచడం వంటి రోజువారీ దినచర్యలో సాధారణ మార్పులు కూడా లాభాలను తెచ్చిపెట్టవచ్చు. అనవసరమైన కొనుగోళ్లకు దూరంగా ఉండండి. ఆత్మవిశ్వాసంతో ఉండటానికి దీర్ఘకాలిక భద్రతపై దృష్టి పెట్టండి. ఈ వారం మేష రాశి వారి ఆరోగ్యం ఆరోగ్యకరమైన అలవాట్లపై కేంద్రీకృతమై ఉంటుంది. మీ శరీరాన్ని ఉత్తేజపరిచేందుకు ప్రతి ఉదయం చిన్నపాటి స్ట్రెచింగ్ సెషన్లను చేర్చుకోండి. రోజంతా పుష్కలంగా నీరు త్రాగడం శక్తిని, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది.
ఒత్తిడిని నివారించడానికి పని లేదా చదువుతున్నప్పుడు మీ భంగిమపై శ్రద్ధ వహించండి. పడుకునే ముందు శ్వాస వ్యాయామాలను అభ్యసించడం వల్ల నిద్ర నాణ్యత మెరుగుపడుతుంది. మీ శరీరం ఇచ్చే సంకేతాలను వినండి. అవసరమైనప్పుడు విశ్రాంతి తీసుకోండి. వైదిక జ్యోతిష్య వాస్తు నిపుణుడు. ఇమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం మేష రాశివారు సానుకూల దృక్పథంతో ముందుకు సాగి, తెలివితేటలతో నిర్ణయాలు తీసుకుంటే అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ముఖ్యం.